భారత్ మాతాకి. ఇంతేనా ఉత్సవాలు వద్దాము? గిఫ్ట్ ఎవరు ఇస్తారు? ఎవరు గిఫ్ట్ ఇది? మోడీ గిఫ్టే కదా. మరి మోడీ గారు ఎక్కడున్నారు? ఢిల్లీ లేడు, వేరే దేశంలో ఉన్నాడు. అక్కడికి వినబడాలి మీరు భారత్ మాతాకి జై అంటే. అక్కడి నుంచి మోడీ గారు అబ్బా హుస్నాబాద్ స్టూడెంట్స్ తోపులు రానాలే అనాలా లేదా? గట్టిగా అంటారా లేదా? కొంచెం సౌండ్ ఎక్కువైంది అనుకుంటానా? భారత్ మాతాకి రెండు చేతులు పైకెత్తాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వినబడదా మోడీ గారికి? బస్ బస్ పోయి చెప్తా. అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, DO గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వేదిక పైన పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది నాలుగవ కార్యక్రమం. నరేంద్ర మోడీ గారి యొక్క సూచన మేరకు, వారి యొక్క ఆలోచన మేరకు ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని కరీంనగర్ పార్లమెంట్లో తీసుకోవడం జరిగింది. మేము రెండవసారి ఎంపీ గెలిచిన తర్వాత ఈ పార్టీ ఆ పార్టీ ఎంపీలు కాకుండా అందరి ఎంపీలతో కూడా నరేంద్ర మోడీ గారు చిట్చాట్ మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు మీ నియోజకవర్గంలో ఏదో ఒక గొప్ప కార్యం చేసి చూపెట్టండి, విద్యా వైద్యం విషయంలో చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదో సూచన ఇచ్చిర్రో దాన్ని ఆలోచించిన తర్వాత ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనేక మందితో చర్చించిన తర్వాత ఈ సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ వాస్తవానికి నేను ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నప్పుడు నిర్మల్ జిల్లాలో చాలా ప్రాంతాలు, అనేక ప్రాంతాల్లో పాదయాత్ర చేసినప్పుడు చాలామంది చెప్పులు లేకుండా వచ్చి సెల్ఫీ దిగేటోళ్ళు, చిన్నపిల్లలు వచ్చి దిగేటోళ్ళు, కాళ్ళు కాలుతుంటే కూడా అన్న సెల్ఫీ అంటోళ్ళు. చాలామందికి అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు దాదాపు ఐదు నుంచి పదివేల మందికి చెప్పులు కొనిచ్చిన. నేను చెప్పులు విషయం గొప్పట్లేను. సమాజంలో ఈ విధమైన పరిస్థితి ఉన్నది, పేదరికం ఇంకా ఉంది, చెప్పులు లేకుండా బట్టలు లేకుండా ఉండే పరిస్థితి ఉన్నది. ఇట్నే పాదయాత్ర చేస్తుంటే నిర్మల్లో రామ్ చరణ్ అని చెప్పి ఒక విద్యార్థి, మీరు నమ్మరు అసలు, మధ్యలో మాట్లాడుతున్నా, అంతా గవర్నమెంట్ స్కూల్ పిల్లలే కాదు, మధ్యలో ఎవరు మాట్లాడద్దు.
అయితే రామ్ చరణ్ మేము ఆ నిర్మల్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ గ్రామంలో ఒక చెట్టు కింద బీడీ కార్మికులు కూర్చున్నారు. నేను పోయి ఆ బీడీ కార్మికులతో మాట్లాడుతుంటే, ఏం సార్ రాజకీయ నాయకులు వస్తారు పోతారు, కనీసం మమ్మల్ని పట్టించుకోరు, మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వస్తే మళ్ళీ రారు అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీసినారు. నేను చెప్పిన అమ్మా ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఓట్ల కోసం రాలే, మీ కష్టాలు తెలుసుకోవాలి, మీ బాధలు తెలుసుకోవాలని చెప్పి నేను ఎండనక వాననక నీడనక మొత్తం పాదయాత్ర చేస్తూ మీదకి వచ్చిన. ఏం సమస్య ఉందంటే సార్ మా ఊరి సమస్యలు పక్క పెట్టండి, మా సమస్యలు పక్క పెట్టండి. ఒక పక్క గుడిసె చూడండి సార్, ఆ గుడిసెలో ఒక ముసలం ఉంటుంది, ఒక పిచ్చోడు పిల్లగాడు ఉంటాడు సార్. వాళ్ళ గుడిసె మొన్న వర్షానికి కూలిపోతే మేమే మనిషికి యాభై రూపాయలు వేసి ఆ గుడిసె కట్టించినాము, ఒక్కసారి పోయి చూడండి అంటే నేను పోయేసరికి ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉన్నది, మా అమ్మమ్మ ఉన్నది. ఏందమ్మా నీ పేరు ఏం పేరు అంటే రామ్ చరణ్ అన్నాడు. వాళ్ళ అమ్మ నువ్వు వెంటనే వాళ్ళ అమ్మమ్మ ఏమన్నది, ఏ మరి పిచ్చోడు సార్ అంటుంది వాళ్ళ అమ్మమ్మ. చూస్తట్టు లేడు కానీ పిచ్చోడు సార్ అంటున్నారు. అన్నకన్నా కొంచెం అబ్బాయితో మాట్లాడక లేదు పిచ్చి కాదు మంచోడే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని బయటికి పంపించి ఆ అబ్బాయితో కూర్చొని మాట్లాడినా. నువ్వు స్కూల్కి పోతావా పోవంటే, రే నేను స్కూల్కి పోను సార్, డైరెక్ట్ నేను స్కూల్కి పోను సార్, పోను సార్ అంటున్నాడు. ఈ స్కూల్కి పోను సార్ పోను సార్ అంటే అందరు పిచ్చోడు ఉంటారు, ఆ గ్రామం మొత్తం పిచ్చోడు ఉంటున్నారు వాడిని. నేను మొత్తం దోస్తాను చేసిన మెల్లమెల్లంగా వేరే విషయాలు మాట్లాడి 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 మీ ఫ్రెండ్స్ పేరు చెప్పడమే అన్న, వాళ్ళ ఫ్రెండ్స్ పేరు చెప్పారు. మీ ఫ్రెండ్స్ నీతో బాగుంటారా అంటే బాగుంటారు అన్నాడు. నువ్వు నా దోస్తువా అంటే దోస్త్ అన్నాడు. నువ్వు స్కూల్కి పోవాలంటే నీకు ఏం చేయాలి అన్న, నేను స్కూల్కి పోను సార్ అంటాడు. అరే నువ్వు పోకు స్కూల్కి, అసలే పోకు, నీకు ఏమి ఇస్తే స్కూల్కి పోతావు అంటే అప్పుడు చెప్పాడు, సార్ మాకు ఆరుగురు దోస్తులు, మేము ఐదుగురికే సైకిల్ ఉన్నాయి, నా ఒక్కనికే సైకిల్ లేదు. వాళ్ళ సైకిల్ ముడతనని కొడుతున్నారు, ఆ సైకిల్ ముట్టనిస్తలేరు అన్నాడు. అప్పుడు అనుకున్నా వీడికి సైకిల్ కొనిస్తే స్కూల్కి పోతాడు. అప్పుడు అడిగినా, మరి నీకు సైకిల్ కొనిస్తే స్కూల్కి పోతావు అంటే పోతా సార్ అన్నాడు. వెంటనే తీసుకుపోయి సైకిల్ కొనిస్తే స్కూల్కి పోయాడు. మళ్ళీ నిన్నే తెలుసుకున్నా ఏమైందంటే రెండు మూడు మూడు సంవత్సరాలు స్కూల్కి పోయినట, ఇప్పుడు మన స్కూల్ బంద్ చేసిండట, పెద్దోడు అయిపోయాడు ఇప్పుడు. ఇక నిన్న మా వాళ్ళకే చెప్పినా, నువ్వు మళ్ళీ పోవాలి, మీరు మళ్ళీ పోయి వాడు స్కూల్కి పోవాలంటే మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ చేస్తా, కానీ హెలికాప్టర్ కొనిమంటే కొనియా అని చెప్పినా అన్న. వాడిని మళ్ళీ ఏం కొనిస్తే స్కూల్కి పోతాడో మళ్ళీ పంపించాలి అని చెప్పించి నిన్న అయిపోయినా మొన్నదాకా స్కూల్కి పోయాడు. అంటే సైకిల్ ఇచ్చినంత మాత్రం స్కూల్ కాదు, మనం ఏదో ఉడతా భక్తి మనం చేస్తాం తప్ప అనేక కష్టాలు ఉంటాయి. ఫీజు కట్టాలి, బుక్స్ కొనియాలి, బట్టలు కొనియాలి. మీరు నంబర్ నిన్న నేను సైకిల్స్ ఇస్తున్నా ఏడా హుజూరాబాద్లో సైకిల్స్ ఉంటుంటే స్టూడెంట్స్ వరకు బట్టలు లేవు. కాబట్టి ఆ విద్యార్థి సైకిల్ చూసిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో సైకిల్స్ కొనియాలనుకున్నా. ఈ లోపలనే గౌరవ కరీంనగర్ కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో టాపర్స్ అమ్మాయిలందరికీ టెన్త్ క్లాస్లో మెరిట్ మార్క్స్ ఉన్నటువంటి వంద మంది అమ్మాయిలకు సైకిల్.